ఫ్రెండ్స్, దేవుణ్ణి చూడాలంటే గుడికి వెళ్ళాలి. కానీ ఈ సంక్రాంతి పండగకు సాక్షాత్తుగా ఆ శివుడు పార్వతీదేవి అమ్మవారే మా ఊరికి కొడుకు కోడలుగా వస్తారంటే మీరు నమ్ముతారా? ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Auto Jani Local. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంక్రాంతి పండగ మా ఊర్లో ఎంతో అద్భుతంగా జరుపుకుంటాము. ఇంతకీ మా ఊరి పేరు చెప్పలేదు కదా మీకు, మరెక్కడో కాదండి, నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం యాగంటి పుణ్యక్షేత్రానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటిపల్లె గ్రామం మాది. ఈ పండుగ ఎక్కడి నుంచి మొదలవుతుందంటే మకర సంక్రాంతి రోజు పార్వతీపురం నుంచి మొదలవుతుంది. ఈ పార్వతీపురంలోనే పూర్వం కొన్ని వందల సంవత్సరాల కిందట అమ్మవారు ఒక అయ్యవారి ఇంట్లో గోమాతలు ఉన్న స్థలంలో అమ్మవారు పుట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మకర సంక్రాంతి రోజున శ్రీ పార్వతీదేవి అమ్మవారికి తొలి ఒడిబియ్యంతో పాటు శివపార్వతులకు పట్టు వస్త్రాలు ఆ ఇంటి నుంచే తీసుకురావడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. మేము ఎన్నోసార్లు యాగంటి పుణ్యక్షేత్రానికి వచ్చాము గాని ఈ పార్వతీపురము పేరు వినలేదనుకుంటున్నారా? మనం వచ్చే దారిలో చూసిన పాత్పాడు గ్రామాన్ని అమ్మవారు పుట్టిందని పార్వతీపురంగా పిలిచేవారు. కాలం మారే కొద్దీ పార్వతీపురం కాస్త పాత్పాడు గ్రామంగా మారింది. వీరితో తెచ్చిన పూలమాలలు, పట్టు వస్త్రాలు అన్ని గుడిలో శివపార్వతులకు సమర్పించి పల్లకి నిర్మించడం జరుగుతుంది. దాదాపు 2-3 గంటలు శ్రమించిన తర్వాత ఈ పల్లకి చూడండి ఎంత అద్భుతంగా అందంగా తయారైందో. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నైవేద్యంగా ప్రసాదాలు పంచడం జరుగుతుంది. ఈ ప్రసాదాన్ని మహాభాగ్యమని స్వీకరిస్తున్న భక్తుల్ని కూడా మనం చూడవచ్చు. ఈ ప్రసాదాలను స్వీకరించేలోపే మన కోసం గర్భగుడిలోంచి వస్తున్న శివపార్వతులను చూడవచ్చు.
ఫ్రెండ్స్ రండి, మనం కూడా వెళ్ళి ఆ హారతిని కళ్ళకు అద్దుకుందాం. ఎంతో అందంగా అలంకరించిన ఈ పూల పల్లకిలో ఆ ఆది దంపతులను చూస్తే ఈ జన్మకి ఇంతకన్నా ఏమి కావాలని అనిపిస్తుంది. ఎంతో అద్భుతమైన ఈ ఎర్రమల్ల కొండలు దిగి ఆ ఆది దంపతులే భక్తుల్ని ఆశీర్వదించడానికి వస్తున్నారంటే ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ ఇలాంటి భాగ్యం దక్కదు. సాక్షాత్తుగా ఆ శివుడు పార్వతే మా కోసం కొండ దిగి వస్తున్నారని భక్తులు చూడండి గజపూల మాలతో అలాగే అరటి మాలలతో అలంకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కోరిన కోరిక తీరిన వారు తమ మొక్కుల్ని సమర్పిస్తున్నారు చూడండి. ఇంతటి అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోకుండా ఎంత అద్భుతం అంటే ఇది మహా అద్భుతం. ఇలా కొండ దిగి పల్లకిలో వస్తున్న ఆ శివుడు పార్వతిని చూస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పార్వతీదేవి అమ్మవారు స్నానం చేసిన కోనేరు కాడ ఆపి ఇంతమంది భక్తుల కళ్ళు పడినా ఏ దిష్టి తగలకుండా ఆ శివపార్వతులకు గుమ్మడికాయతో దిష్టి తీసేసి పాతపాడు గ్రామానికి బయలుదేరడం జరుగుతుంది. ఇలా వీళ్ళు మోసుకెళ్తున్న దాన్ని నందెంగడే అంటారు. దీని గురించి మనం ముందు ముందు మాట్లాడుకుందాం. ఇప్పుడు వెళ్దాం పదండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ శివపార్వతుల కోసం ఘన స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న అర్ధనారీశ్వరుడే పల్లకిలో వచ్చేసాడు. నేను ఇందాక చెప్పాను కదా దావలో నందెంగోడే అని. దీన్ని ఇలా ఎత్తుకొని బ్యాలెన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తుంటే ఆ సంబరమే వేరుంటుంది. దీన్ని ఇలా ఎత్తుకొని డ్యాన్స్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అలాగే మీరు ఆశ్చర్యపోయే విషయం చెప్తాను. ఈ పల్లకి మోసేవారు ఒక్క ఊరి గ్రామస్తులు అయితే కాదు. ఈ పల్లకి మోస్తున్నది నాలుగు ఊర్ల గ్రామస్తులు. నాలుగు ఊర్ల గ్రామస్తులు ఎందుకు మోస్తున్నారంటే అమ్మవారి సైడ్ ఉన్న ఎడం వైపు ఉన్నవారు పాతపాడు మాదాస్పల్లె గ్రామమైన అమ్మవారి పుట్టినింటి వారు, కుడివైపు ఉన్నది యాగంటిపల్లె గ్రామం మీరాపురం గ్రామమైన శివయ్య పుట్టినింటి వారు. ఇక్కడ మరో విచిత్రం ఉంది. కుడివైపు మోస్తున్న వారికి పల్లకి చాలా బరువుగా ఉంటుంది. ఎడం వైపు మోస్తున్న వారికి పల్లకి చాలా తేలిగ్గా ఉంటుంది. ఎందుకు ఇలా అంటే ముందుగా అమ్మవారు పుట్టిన ఊరైనా పుట్టింటికి పాతపాడు గ్రామానికి వెళ్తుంది కాబట్టి సంతోషంతో పుట్టింటి వారికి ఎటువంటి తూకం కాకూడదని అమ్మవారు తేలిగ్గా ఉంటుందని మోసే భక్తులు చెప్తుంటారు. చూస్తున్నారు కదా, ఈ జనాలు మొత్తం ఎంతో సంతోషంతో పల్లకెమ్మడి వెళ్తూనే ఉన్నారు, మీకు కనపడుతుంది. ఇప్పుడు ఈ అరుగు మీద ఈ పల్లకిని కూర్చోబెట్టి ఆ శివపార్వతులకు కాయా కర్పూరం సమర్పించిన తర్వాత మీరాపురం గ్రామానికి పంపించడం జరుగుతుంది. సాక్షాత్తుగా ఆ శివుడు పార్వతీదేవే మా ఊరికి వచ్చారనే ఆనందం ఈ ఊరి ప్రజల ముఖాల్లో మీరు గమనించవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శివయ్యను కొడుకుగా భావించి, పార్వతీదేవి అమ్మవారిని కోడలుగా భావించి పూజలు చేసే మీరాపురం గ్రామంలో ఉన్నాం. వీరి ఆనందానికి అవధులు లేవు, ఒకపారి మీరే చూడండి. ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తాను. మా ఊరైన యాగంటిపల్లె నుంచి సీతారాములు ఉన్న పల్లకిని తీసుకొచ్చి ఈ ఊరు మొత్తం తిప్పడం జరుగుతుంది. ఎందుకంటే మా రెండు గ్రామాలు అన్నదమ్ముల మాదిరి కలిసి ఐకమత్యంతో ఈ పండగ జరుపుకుంటాము. రెండు పల్లకీలను ఇలా ఊరు మొత్తం మీరాపురం గ్రామం ఊరేగించిన తర్వాత మా ఊరికి రావడం జరుగుతుంది. ఆ శివుడు పుట్టిన ఊరైన యాగంటిపల్లె గ్రామానికి ఆది దంపతులు చేరుకున్నారు. ఆది దంపతులకు స్వాగతం పలుకుతూ మా ఊరు మొత్తం ఎంత కళకళలాడుతుందో చూడండి. ఎంతో సేపటి నుంచి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న భక్తులకు దర్శనమిస్తున్న శివుడు పార్వతిని చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నారో. సీతారాముల పల్లకిని, శివుడు పార్వతి పల్లకిని ఒకటే చోట చూస్తుంటే ఎంతో బాగుంది, కన్నుల పండుగగా ఉంది. అలాగే మా ఊరి జనాన్ని కూడా మీరు చూడవచ్చు.
టెక్నాలజీ, టెక్నాలజీ. ఆ లైట్ వేస్తేనే ఆడికి వస్తానే.
ఫ్రెండ్స్, ఇక్కడ మా ఫ్రెండ్ ఆ నందెంగోడతో డ్యాన్స్ చేస్తున్నాడు, ఒకపారి చూడండి. ఫ్రెండ్స్, పండగ చూడడానికి వచ్చిన మా బావమరిది అలాగే మా చిన్న బావమరిదితో ఇలా కొద్దిసేపు సరదాగా తిరిగిన తర్వాత ఆ శివపార్వతులు మా ఊరికి వచ్చేతలకే రాత్రి సమయం 11 అయింది. మా ఊరు మొత్తం పల్లకి తిరిగే తలకే తెల్లారుజామున 5 అవుతుంది. తర్వాత పక్కనే ఉన్న మాదాస్పల్లె గ్రామానికి పూల పల్లకిలో దర్శనమిస్తున్న ఆది దంపతులను అక్కడికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇప్పుడు మనం మాదాస్పల్లె గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ ఊరు మొత్తం తిరిగేసరికి దాదాపు ఉదయం 9-10 అవుతుంది. ఈ 2 రోజుల పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరికీ స్వయంగా ఆది దంపతులే మాఘమాసంలో జరిగే మహాశివరాత్రికి మా పెళ్లికి రండి అని ఆహ్వానిస్తున్నట్లుగా భావించి ఈ పండుగను జరుపుకుంటాం. ఇక్కడి నుంచి మళ్ళీ పాత్పాడు గ్రామం చేరి అక్కడ సాయంత్రం వరకు స్వామి ఉండి ఎర్రమల్ల కొండ మీద ఉన్న తన గుడికి చేరుకుంటాడు. ఈ రోజు కనుమ సందర్భంగా ఈ మేకపోతుతో ఈ పండుగను పూర్తి చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ సంక్రాంతి పండుగ మేము ఎంతో అద్భుతంగా జరుపుకున్నాము. అలాగే మీ ఊర్లో మీరు ఈ సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారో నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Auto Jani Local YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.